నమస్తే అండి. నేను మజ్జిగ పులుసు పెడుతున్నాను. పెనం వేడెక్కాక కొంచెం నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలాగూ బెండకాయ ఫ్రై చేశాను, కొత్తిమీర పచ్చడి చేశాను. ఇంకా అందులోకి మరి చారు పెట్టాలి. చారు పెట్టి కన్నా మజ్జిగ మిగిలిపోయింది ఇది. ఎందుకంటే వర్షాక వర్షాలు వస్తున్నాయి కదా, ఎవరు మజ్జిగ సరిగ్గా వేసుకోవట్లేదు. అందుకని చారులే చేసేద్దామని ప్లాన్ చేశాను అనమాట. ఏమేమి ఏమేమి వస్తానో చూడండి. ఆవాలు వేస్తున్నాను కొంచెం, ఎంతో కాదు. తర్వాత కరివేపాకు వేస్తున్నాను, ఒక ఎండుమిరపకాయ కూడా వేసాను. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ పెద్ద వేయించవలసిన అవసరం ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది మజ్జిగ పులుసులోకి. ఇంకా వెల్లుల్లిపాయ ఒక కొంచెం వేస్తున్నాను. బెండకాయలు అనమాట, కొంచెం ఒకటో రెండు ముదిరిపోయి బెండకాయలు, అవి ఇందులో వేసేసుకుంటే బాగుంటాయి, చాలా టేస్ట్గా అనిపిస్తాయి. మినపప్పు శనగపప్పు పేస్ట్ పౌడరు, కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేస్తున్నాను. కా మజ్జిగ పులుసులో కొంచెం ఎలాగో పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం వేడి నీళ్ళు వేస్తున్నాను. వేడి నీళ్ళు వేసి మరగనివ్వాలి. చన్నీళ్ళు అంటే మరి టైం పట్టేస్తుంది. కొత్తిమీర కూడా వేసేసి ఉడకనివ్వాలి. కొంచెం కరివేపాకు పొడి కూడా వేస్తున్నాను. కొంచెం ఉడకని ఉడకంది బాగానే ఉంటుంది. స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ వేసుకోవాలి. ఫస్టే వేస్తే ఏంటంటే ఇరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. సాల్ట్ కూడా కాసేపు ఉండే వేసుకోవాలన్నమాట. కొబ్బరి కూడా వేస్తున్నాను. కొబ్బరి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్ ఫైనల్లో సాల్ట్ వేసుకోవాలి. నేను ఫైనల్లో వేస్తాను వెన్న. బెండకాయ వేయటం వల్ల కొంచెం విరిగినట్టుగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా తర్వాత హెల్తీ కదా, పచ్చి పచ్చిగా ఉన్న ముక్కలు తింటే చాలా హెల్తీగా ఉంటుంది. మీకు అక్కర్లేదు అనుకుంటే బెండకాయలు మానేసేసి ఉల్లిపాయలు ఒకటి వేసుకుని తాలింపు చేసుకోండి. ఓకే.